హలో ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో నా ఎదురుకుంటా ఉన్నది తోటకూర కాళ్ళ ఇగురిది, ముదురు కాడ అనమాట. విత్తనాలు కోసేసిన తర్వాత ఈ మాత్రం లావు అయిపోయిన కాడ కూర ఇది ఇగురు అనమాట. నీళ్ళు అదే ఉల్లిపాయలు మగ్గబెట్టుకుని ఈ ముక్కలు వేసేసుకుని బాగా మగ్గబెట్టుకుని ఉప్పు కారం వేసుకుని, ఇంకేమీ వేయక్కర్లేదు. ఉప్పు కారం వేసి కొంచెంసేపు మగ్గబెట్టి నీళ్ళు పోసి ఉడకబెట్టిన కూర చాలా టేస్టీగా ఉంది. ఎంత బాగుందో అంటే అంత బాగుంది. ఏంటంటే మీకు చూపించున్నాను. ముదిరిపోయిన కాడ విత్తనాలు కోసేసిన తర్వాత కోసిన కాడ ఇది. మరి చూడండి, చాలా టేస్ట్గా ఉంది. తోటకూర కాడలే కదా అని పాడేయకూడదు. విత్తనాలు కోసిన తర్వాత పాడేయకూడదు, కాడ వండుకుంటే బాగుంటుంది. ఇది ఒక తోటకూర ఇగురు ఎంత బాగుందో గమనించగలరని ఉంటాను. నమస్కారం.